మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈ మాటలు వింటున్న మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నా. పిల్లారా, ఆయన మహాకృపను బట్టి మరొకసారి మీ ముందుకు రావడానికి దేవుడు అవకాశం ఇచ్చాడు. ఈ చిన్న చిన్న సందేశాల ద్వారా మీరు ఆదరించబడతా ఉన్నారు, బలపరచబడతా ఉన్నారని నమ్ముతూ ఉన్నాను. మరి ఈరోజు కూడా ఒక ప్రత్యేకమైన వాక్యాన్ని మీకు తెలియజేయాలని ఇలాగ మీ మధ్యలోనికి రావటం జరిగింది. చూడండి, మొదటి పేతురు పత్రిక 5వ అధ్యాయం 7వ వాక్యాన్ని నేను చదువుతూ ఉన్నాను. శ్రద్ధతో మీ దగ్గర ఒకవేళ వాక్యం తీసుకునే దానికి అవకాశం ఉంటే బైబిల్ తెరచి చూడండి. ఈ వాక్యం ద్వారా ప్రభు ఈరోజు మనతో మాట్లాడతాడు. మొదటి పేతురు పత్రిక 5వ అధ్యాయం 7వ వచనాన్ని నేను చదువుతూ ఉన్నాను. ఆయన మిమ్మును గూర్చి చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడు. పిల్లారా, పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. సాధారణంగా ప్రతి మనిషి కోరుకుంటాడు ఏమనంటే, నా గురించి ఎవరైనా ఆలోచించేవారు, నా గురించి ఎవరైనా శ్రద్ధ తీసుకునేవారు ఉంటే బాగుండు అని అందరూ ఆశపడతారు, అందరూ కోరుకుంటారు, తప్పులేదు. కానీ చూడండి, అందరికీ ఇదే ఆలోచన ఉంటుంది. కానీ విచిత్రం ఏంటంటే, ఎవరి భారం వారికి ఉంది, ఎవరి బరువు వాళ్ళకు ఉన్నది, ఏమండి, ఎవరి ఆలోచనలు, ఎవరి పని పాటలు వాళ్ళకు. ఈ రోజుల్లో మనం గమనిస్తే ఎవరిని ఎవరు ఆదరించే పరిస్థితుల్లో లేరు, ఎవరి గురించి ఎవరు ఆలోచించే పరిస్థితుల్లో అంతకంటే లేరు. మరి ఇలాంటి గడ్డు కాలంలో మన గురించి ఆలోచించేవారు, చింతించేవారు, మన గురించి శ్రద్ధ తీసుకునేవారు ఎవరైనా ఉన్నారా అంటే ఈరోజు దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నారు. ఎవరి కోసము నువ్వు ఎదురు చూడొద్దు. ఎవరో నా గురించి ఆలోచించాలి, ఎవరో నన్ను ప్రేమించాలని మనుషుల కోసం ఎదురు చూడొద్దు. నేను నీ గురించి ఆలోచిస్తున్నాను, నేను నీ గురించి చింతిస్తా ఉన్నాను, శ్రద్ధ కలిగి ఉన్నాను అని ప్రభు మనకి గుర్తు చేస్తా ఉన్నాడు మరొకసారి. అయితే మనం చేయాల్సిన పనల్లా ఒకటి, దీన్ని మనం గ్రహించిన వారమై మనుషుల ప్రేమ కోసమో లేకపోతే వారిని సంతోషపెట్టడం కోసమో వారి వెంట వెళ్లకుండా మన కోసం చింతిస్తున్న దేవుడు, ఆలోచిస్తున్న దేవుడు ఆయన మన కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. కాబట్టి మనం ఏ చింతతో బాధపడుతున్నామో, ఏ ఇబ్బందితో మనం ఉంటూ ఉన్నామో ఆ చింత, బాధ, కష్టం అంతా కూడా ప్రభు అంటున్నాడు, నువ్వు మోయాల్సిన అవసరం లేదు. నీ పాప భారాన్ని ఎలాగైతే నేను మోసానో నీ సమస్యలను కూడా నేను మోయడానికి సిద్ధంగా ఉన్నాను. నీ చింత, కష్టం, బాధ ఏదైతే ఉందో అది నాతో చెప్పు. ఆ బరువు అంతా నా మీద వెయ్యి, నేను మోస్తాను. నేను ఆ బరువు తీసుకొని నీకు ప్రశాంతతనిస్తాను, నీకు నెమ్మదినిస్తానని ప్రభువు చెప్తా ఉన్నాడు.
మోయలేని మనుషుల దగ్గరికి వెళ్ళి ఎందుకు వారిని మనం ఇబ్బంది పెట్టాలి? ఎంత భారమైనా, ఎంత కష్టమైనా ఆ భారం, కష్టం, శ్రమ అంతా కూడా ప్రభువు మోస్తానని ఈరోజు పిలుస్తూ ఉండగా ఆయన మీద మన చింత వేద్దాం. మన బాధలన్నీ, కష్టాలన్నీ మోయడానికి సమర్థుడు, శక్తి కలిగిన దేవుడు ఆయన మనకున్నాడు. ఆయన మోయటం మాత్రమే కాదు, వాటి విషయంలో ఒక సరైన ఆలోచన, ఒక సమాధానం ప్రభు నీకు ఖచ్చితంగా చూపిస్తాడు. కాబట్టి మనుషుల ప్రేమ కోసం, మనుషుల దయ కోసం ఎదురు చూడొద్దు. నీ గురించి ఆలోచించి, నీ గురించి చింతించే దేవుడు ఒక ఆయన ఉన్నాడు. ఆయన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన యొద్దకు వెళ్ళు, నీకు ఖచ్చితంగా సమాధానం ఇస్తాడు. దేవుడు అట్టి కృపను మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. Praise the lord. అందరికీ వందనాలు.